తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అంశం పైన కూడా చాలా రోజుల వరకు కూడా కొంత అటు రాష్ట్రానికి కేంద్రానికి మధ్య కూడా కొంత రగడైతే కొనసాగింది. ఇక ఎట్టకేలకు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కూడా హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. సెప్టెంబర్ 30లోగా కూడా ఈ ఎన్నికలు జరపాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి కొంత సమాలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం కనబడుతున్నాయి. ఎందుకంటే మొన్న చూస్తే మాత్రం టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా తదితర కొంతమంది నేతలతో కలిసి కూడా తన నివాసంలో ఈ విషయాలపైన కూడా సుదీర్ఘ చర్చ చేయడం జరిగింది. ఎందుకంటే ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ అక్కడ గవర్నర్ దగ్గర ఉంచడం, అదేవిధంగా అసెంబ్లీలో మాత్రం రెండు ప్రతిపక్ష పార్టీల నేతలు కూడా పూర్తిగా మద్దతు ఇచ్చినప్పటికీ ఈ విషయాన్ని కూడా కేంద్రం పూర్తి స్థాయిలో కొంత తిరస్కరించిందనే చెప్పాలి. ఎందుకంటే 42% రిజర్వేషన్లో పూర్తి బీసీలకు మాత్రమే ఉన్నట్లయితే మేము ఆ రిజర్వేషన్కు పూర్తి మద్దతు ఇస్తామని చెప్పేసి నేరుగా కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి కూడా ఈ విషయం పైన కూడా స్పందించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే 42% రిజర్వేషన్లో ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి 10% పక్కన పెడితే పూర్తి శాతానికి కూడా మేము కేంద్రం సపోర్టు తీసుకుంటాము, కేంద్రం చేత ఒప్పిస్తామని చెప్పేసి కూడా టీబీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఈ విషయం పైన కూడా చాలా మంది స్పందించినటువంటి సందర్భాలు అయితే కనబడుతున్నాయి. ఇక మొత్తంగా చూస్తే మాత్రం రిజర్వేషన్ని పక్కన పెడితే మేము లీగల్గా ముందుకెళ్తాము అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. మరి ఈ విషయాలకు సంబంధించి ఈ రోజు కొంతమంది గ్రామ పంచాయతీ అధికారులతో కూడా ముఖ్యమంత్రి భేటీ కావడం జరిగింది. ఇక ఎల్లుండి అంటే వచ్చేటువంటి 18 తారీఖు రోజు కూడా కొంత ఉన్నతాధికారులతో కావచ్చు, అదేవిధంగా మేధావులతో కావచ్చు, మంత్రులతో కావచ్చు, క్యాబినెట్లో మరొకసారి కూడా చర్చించి తుది నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మొత్తంగా చూస్తే మాత్రం సర్పంచ్ ఎన్నికలు మరి రిజర్వేషన్ ప్రాతిపదికన జరుగుతాయా లేదంటే పాత పద్ధతిని కొనసాగిస్తారా అనే అంశాన్ని కూడా చాలా ఉత్కంఠగా ఉందని చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం రిజర్వేషన్ ఇవ్వడానికి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ విషయాన్ని మేము అసెంబ్లీలో ఉన్నటువంటి మూడు ప్రధాన పార్టీల మధ్యన కూడా చర్చించాము, ఒక తుది నిర్ణయం అయితే తీసుకున్నాము. తదనుగుణంగానే ముందుకెళ్లాలనే ఆలోచనలతోటే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి నేరుగా ముఖ్యమంత్రితో పాటు సహమంత్రులు కావచ్చు, మొత్తంగా చూస్తే మాత్రం క్యాబినెట్ మేము సిద్ధంగా ఉందని చెప్పేసి ఆమోదించినప్పటికీ కూడా అటు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి brs party కూడా పూర్తి మద్దతు ఇచ్చినప్పటికీ ఈ విషయం పైన కూడా ఎమ్మెల్సీ కవిత కూడా జంతర్ మంతర్ వద్ద నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి, అదేవిధంగా 72 గంటల పాటు బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి ఇందిరా పార్క్ వద్ద కూడా ధర్నా నిర్వహించడం జరిగింది. ఇక మొత్తంగా చూస్తే మేము చేసేది ఏమీ లేదు, అంతా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంది అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఈ విషయం పైన కూడా చేతులు ఎత్తేయడం జరిగింది. మరి ఈరోజు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులతో ఈరోజు అటు సెక్రటేరియట్లో కొన్ని విషయాలపై కూడా సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. మళ్ళీ ఏదైతే 18వ తారీఖు అంటే సోమవారం 18వ తారీఖు కూడా మరొకసారి కూడా క్యాబినెట్లో ఈ విషయం పైన కూడా సుదీర్ఘంగా చర్చించి మేధావులతో కొంతవరకు సలహాలు సూచనలు తీసుకునేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మరి పాత పద్ధతిలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తారా, లేదంటే ఇప్పుడు వచ్చేటువంటి రిజర్వేషన్ ప్రాతిపాదికననే అంటే ఏదైతే పోటీ చేయడానికి అటు వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఈ విషయాలను అన్ని దృష్టిలో ఉంచుకొని మరి రిజర్వేషన్ ప్రాతిపాదికన రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళకి పోటీ చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తుందా అనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఇక ఈ విషయాలకు సంబంధించి ఈ రోజు మొత్తం ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి కావచ్చు, బూతు స్థాయి నిర్వాహకులకు సంబంధించి కావచ్చు, ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా వివరించేటువంటి, క్షుణ్ణంగా చర్చించి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు. ఎందుకంటే మొత్తం బూతు స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళను కూడా ఈ యొక్క మీటింగ్లో కొంత ఇన్వాల్వ్ చేసి వాళ్లకు ఏదైతే డిసిషన్స్ అయితే పాస్ చేయడం జరుగుతుంది. ఇచ్చినటువంటి దిశానిర్దేశం ప్రకారమే ముందుకెళ్ళాలి. ఎందుకంటే కొన్ని ప్రాంతాలు ఏదైతే అంటే ఎప్పుడైతే మనకు అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతాలను కూడా పూర్తిగా వీటిని ప్రత్యేక దృష్టి సారించాలి అని చెప్పేసి కూడా గతంలోనే కొన్ని వార్తలు అయితే వచ్చాయి. మరి దాని అనుగుణంగానే ఇప్పుడు బూతు స్థాయిలో ఉన్నటువంటి అంశాలను పూర్తిగా ప్రాతిపదికన తీసుకుంటారా? ఎందుకంటే బూతు స్థాయి పటిష్టంగా ఉంటే మనం ఎన్నికల్లో ఘన విజయం మనదే అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున నేతలైతే కొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఆశాభావానికి సంబంధించి ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాల అధికార ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా గ్రామంకి సంబంధించినటువంటి పారిశుద్ధ్యం కావచ్చు, గ్రామ అభివృద్ధికి సంబంధించి కావచ్చు, నిధులు అనేది ఎక్కడి నుంచి కూడా రాకపోవడంతో కేంద్రం అనేది పూర్తిగా ఈ నిధుల విషయంలో కొరత పెట్టిందని చెప్పేసి భావిస్తుంది. ఎన్నికలు జరిగిన అనంతరం కూడా గ్రామాభివృద్ధికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేయడానికి కేంద్రం సిద్ధంగా ఉంటుంది. మరి 42% రిజర్వేషన్ పై కూడా అసెంబ్లీలో పూర్తి స్థాయిలో చర్చించిన అనంతరం తుది నిర్ణయం తీసుకొని ఈ విషయం పైన కూడా కేంద్రానికి పలుమార్లు లేఖలు రాయడం జరిగింది. నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసిన అనంతరం కూడా మరి రిజర్వేషన్ ప్రాతిపదికన ఏ ప్రాతిపదికన తీసుకున్నారు, కులగణనకు సంబంధించి కావచ్చు, జనగణనకు సంబంధించి కావచ్చు, పూర్తి వివరాలు మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. పబ్లిసిటీ చేసిన అనంతరం కూడా ఈ విషయాలను పూర్తిగా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కేంద్రానికి సంబంధించినటువంటి అధికారులు అయితే కొన్ని విషయాలు వెల్లడించడం జరిగింది. మరి ఈ విషయంలో మేము ఎందుకంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి ఈ విషయాలు వెల్లడించినప్పటికీ కూడా పూర్తి మద్దతు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి రాకపోవడం, మరి 42% రిజర్వేషన్ సంబంధించి ఇక గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ గవర్నర్కు పంపినంతరం కూడా గవర్నర్ కూడా ఈ విషయాలపై ఎలాంటి స్పందన లేకపోవడం, తదనంతరం కూడా రాష్ట్రపతికి మరొకసారి లేఖ రూపంలో ఈ విషయాన్ని 42% రిజర్వేషన్ వచ్చిన తర్వాతే మేము ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. కానీ ఇప్పటికి దాదాపు 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ ఎన్నికలు నిర్వహించకపోవడం చూసి అటు హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడంతో తప్పని పరిస్థితుల్లో కూడా మరి గ్రామాభివృద్ధి జరగాలంటే ఎన్నికలు అనేది అనివార్యం, ఎన్నికలు అనేది తప్పనిసరిగా నిర్వహించాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నామని చెప్పేసి కూడా కొన్ని వార్తల్లోకి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరొకసారి కూడా టీపీసీసీ అధ్యక్షుడు, అదేవిధంగా సహమంత్రులు కావచ్చు, మొత్తం క్యాబినెట్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగి తదనంతరం ఒక నిర్ణయం కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక ఆశాజనకంగా చూసినటువంటి అన్ని సామాజిక వర్గాల వారికి మరి పోటీ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందా? 42% రిజర్వేషన్ అనేది మరి రాష్ట్ర స్థాయిలోనే అమలు చేస్తారా? రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులను అనుకూలంగా కూడా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుందా? ఇప్పుడు వచ్చేటువంటి ఎన్నికల్లో మరి బీజేపీ ఘన విజయం సాధిస్తుందా, లేదంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తుందా? వచ్చేటువంటి ప్రతిదీ కమలం వికసిస్తుంది అనే నేపంతో ముందుకెళ్తున్నటువంటి బీజేపీ అధికంగా ఓట్లను సాధిస్తుందా అనేది కొంత ఎదురు చూడాలి. మొత్తంగా చూస్తే మాత్రం సంస్థాగత ఎన్నికలను మాత్రం ప్రతి పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుందనే చెప్పాలి. ఎందుకంటే అనంతరం కూడా మరి బై ఎలక్షన్లు ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. మరి ఈ వచ్చేటువంటి ఏ ఎన్నికలను కూడా మేము ఆషామాషిగా తీసుకోము, ఎందుకంటే వచ్చే 10 ఏళ్ల పాటు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది అని చెప్పేసి కూడా కొంత ధీమా వ్యక్తం చేశారు. మరి ఆశాభావాలను ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు అనేది కొంత ఎదురు చూడాలి.